సమస్త కపటముతో దుర్నీతితో నిండిపోయిన కూడా ఉన్నాడంట అంత కపటమే మాట్లాడితే కపటం ప్రేమ కపటం వందనాలు చెప్తే కపటం ఆదిత్య వేస్తే కపటం యథార్థమేమి లేదా వందనాలు చెప్పిన యథార్థం కాదు భోజనం పెట్టిన యదార్థం కాదు చూపే ప్రేమ ఇచ్చే మరేదంతా కపటమే వినయం కపటం వినయత కపటం రాసి పెట్టుకో వాడికి పట్ట పగల అంధకారం అయిపోద్ది లైఫ్ బతికంత కపటమేనా ఎవరి మీద నీకు మనసులో ఆయాసం కలిగితే ఆయాసం ఎందుకు కలిగిందో వాడికి చెప్పు ఈ విషయం బాధపడ్డాను ఈ విషయం నాకు ఎందుకు గాయమైంది ఫేర్ కూడా అలా కప్పేసి చాలా కొడుకోనిపోతుంటది సమస్త కప్పటపోతు నిండిపోయినవాడో దుర్నిత్త నిండిపోయినవాడు పట్ట పగలంత అయిపోయింది లైఫ్ అనుకున్నావు మొత్తం దారులు మూసుకుపోతే ఎందుకు లైఫ్ కొట్టమే జీవితం అంతా తడుగు లైఫ్ ఏ దారి కనరాదు ఇంకా నీ హృదయం దేనుతో నిండిపోతుంది